అందరికీ నమస్కారం. మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలు వృద్ధి చెందుతాయని పురాణాలు చెబుతోంది. ముఖ్యంగా ఈ మాసంలో గురువారాల్లో ఆచరించే లక్ష్మీవార వ్రతం ప్రసిద్ధి చెందింది. అయితే ఇలాంటి వ్రతాలు కుటుంబంలో వంశపారంపర్యంగా ఆనవాయితీ ఉన్నవాళ్లే చేసుకుంటారు. కానీ ఎలాంటి ఆనవాయితీ లేకున్నా మార్గశిర గురువారాల్లో ఎవరైనా సులభంగా ఆచరించే ఒక పూజతో లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా లభిస్తుందని చెబుతున్నారు. కొన్ని మాసాలు మాత్రం భగవంతుని ఆరాధనకు అత్యంత విశేషమైనవిగా భావిస్తారు. అందులో మార్గశిర మాసం కూడా ఒకటి. పరమ పవిత్రమైన కార్తీక మాసం రెండు వేల ఇరవై ఐదు ముగించుకొని మార్గశిర మాసంలోకి అడుగు పెట్టేశాం. తెలుగు పంచాంగం ప్రకారం తొమ్మిదవ మాసం మార్గశిర మాసం. లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాసాలు ఆచరించడం వల్ల సకల శుభాలు, సిరి సంపదలు, శ్రేయస్సు కలుగుతాయని నమ్మకం. ఈ మార్గశిర మాసం నవంబర్ ఇరవై ఒకటి నుంచి మార్గశిర మాసం ప్రారంభమైనది. ఈ మార్గశిర మాసం డిసెంబర్ ఇరవైవ తేదీతో ముగియనుంది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించిన విధంగా మాసానం మార్గశీర్షోహం అంటే మార్గశిర మాసం అని అంటారు. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్నందున ఈ మాసానికి మార్గశిర మాసమని పేరు. ఈ మార్గశిర మాసం దైవ ఆరాధనకు, ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైనదిగా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతిరోజు పండుగే. ఇంకా చెప్పాలంటే ద్వాపర యుగంలో ఈ మార్గశిర మాసం నుంచే కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేదని మహాభారతం ద్వారా తెలుస్తోంది. మార్గశిర మాసంలో సాధారణంగా గురువారం రోజును లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ మార్గశిర మాసంలో నాలుగు గురువారాలలో చేసే లక్ష్మీ పూజను మార్గశిర గురువార వ్రతం లేదా మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఏడాదికి ఒకసారి వచ్చే మార్గశిర మాసంలో గురువారాల్లో లక్ష్మీ పూజను ఆచరించడం సర్వశ్రేష్టము, శుభము. ఈ వ్రతం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది అని పరాశరం మహర్షి నారద మహర్షికి చెప్పినట్లు పెద్దలు చెబుతారు. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసి ఈ వ్రతం ఆచరించడం వల్ల అప్పుల సమస్యలు తొలగి శ్రేయస్సు, సిరి సంపదలు, ఆరోగ్యం కలుగుతుందని శాస్త్రం చెబుతుంది. నాలుగు గురువారాలు చేయలేని వారు కనీసం ఒక్క గురువారమైనా చేస్తే చాలు. ఈ మార్గశిర మాసంలోనే సూర్యుడు ధనురాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే సంక్రాంతి వరకు ఉండే నెల రోజుల కాలాన్ని ధనుర్మాసంగా భావిస్తారు. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది.
వైష్ణవులకు ధనుర్మాసం అత్యంత ముఖ్యమైనది. వైష్ణవ ఆలయాలను దర్శించేందుకు, శ్రీమన్నారాయుడిని అర్చించుకునేందుకు ఈ ధనుర్మాస మాసం చాలా ప్రధానమైనదని పండితులు చెబుతారు. అలాగే వివాహం కావాల్సిన అమ్మాయిలు కాత్యాయని వ్రతం ఆచరించడం, తమలోని భక్తిభావం స్థిరమయ్యేలా గోదాదేవి రచించిన పాశురాలను చదవడం, అలాగే మీకు ఇష్టమైన వ్యక్తితో వివాహం జరగాలంటే ఈ ధనుర్మాసంలో ఏం చేయాలో అనేది కింద బయోలో వీడియో లింక్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.